ఆదివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో Telangana Pradesh Congress committee legal cell chairman Ponnam Ashok Goud మాట్లాడుతూ, న్యాయవాద సమస్యల ప్రధాన ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ కృషి చేస్తుందని, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న న్యాయవాదుల చిరకాల ఆకాంక్ష న్యాయవాద రక్షణ చట్టం త్వరలో ఆమోదం పొందుతుందని, ప్రభుత్వం ద్వారా నియామకం కానున్న అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వివిధ పోస్టులను స్థానిక మంత్రుల సహకారంతో త్వరలోనే భర్తీ చేస్తామని, న్యాయవాదులకు ప్రస్తుతం ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్ 2 లక్షల నుండి 5 లక్షల వరకు పెంచేందుకు కృషి చేస్తారని, ప్రస్తుతం తెలంగాణ బార్ కౌన్సిల్ ఇస్తున్న డెత్ బెనిఫిట్ 4 లక్షల నుండి 10 లక్షలకు పెంచేందుకు కృషి చేస్తామని, 141C RPC సవరణలు తీసుకువచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని, అర్హులైన న్యాయవాదులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేందుకు కృషి చేస్తామని, యువ న్యాయవాదులకు ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తామన్నారు. గత 6 నెలల క్రితమే ఖమ్మం జిల్లాలో ఉన్న కాంగ్రెస్ లీగల్ సెల్ కమిటీ రద్దయిందని, త్వరలోనే భారీ ఎత్తున న్యాయవాదులతో సమావేశం ఏర్పాటు చేసి కొత్త కమిటీని ప్రకటిస్తామన్నారు. ఈ పాత్రికేయ సమావేశంలో Telangana Pradesh Congress committee legal cell convener Singam Janardhan, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు మలీదు నాగేశ్వరరావు, రావూరి నరసింహారావు, సీనియర్ న్యాయవాది బత్తుల బసవపున్నయ్య, మాజీ bar association secretary Mannepalli Basavaiah, bar association joint secretary Kande Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు రాష్ట్ర Congress legal cell chairman, human rights chairman అయినటువంటి మన పొన్నం అశోక్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ఏర్పడిన తర్వాత వారు ఈ కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులుగా ఎన్నో కార్యక్రమాలు చేసి పార్టీ విషయంలో వారి పాత్ర పోషించి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాల్లో పర్యటనలో భాగంగా వారు న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అన్ని జిల్లాల్లో ప్రత్యేకంగా న్యాయవాదులతో సమావేశమై వారు వరంగల్, కొత్తగూడెం తర్వాత ఖమ్మం అనుకోని ప్రోగ్రాం అనుకోకుండా వస్తున్నామని రాత్రి మాకు వేరే ప్రోగ్రామ్స్కి ఇచ్చేసి కబురు చేయగా మేము అందుబాటులో ఉన్న మిత్రులందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టి ముఖ్య ఉద్దేశం ఏమంటే న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలు, న్యాయవాదుల పరిరక్షణ చట్టం కోసం, 41 CRPC కోసం, అలాగే కాంగ్రెస్ పార్టీకి అనాదిగా వస్తున్న న్యాయవాదులు వారికి పార్టీలో తగిన ప్రాముఖ్యం ఇలాంటి అంశాల మీద వారు ఇచ్చేసి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారు త్వరలో పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా న్యాయవాదుల సమావేశం ఏర్పాటు చేసి వారు కమిటీలు కూడా అన్ని జిల్లాలకు వేస్తున్నారు. త్వరలో ఖమ్మం జిల్లా కమిటీ కూడా వేయాలని వారు అభ్యసించారు. అందులో పర్యటనలో భాగంగా గతంలో ఉన్నటువంటి కమిటీని గత మే నెలలో రద్దు చేయడం జరిగింది, జూన్లో రద్దు చేయడం జరిగింది. నూతన కమిటీని కూడా త్వరలో ఏర్పాటు చేసి మరి న్యాయవాదుల పక్షాన పార్టీ బలోపేతానికి న్యాయవాదులు మరి పార్టీలో చురుకైన పాత్ర పోషించే వారిని ప్రోత్సహించే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమానికి ఇచ్చారు. మరి న్యాయవాదుల సమస్యలు కానీ, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సమస్యల పట్ల ప్రభుత్వం అందిస్తున్న తీరు పట్ల కానీ మిత్రులు మీరు ఏమైనా అడిగేది ఉంటే మా చైర్మన్ గారు అన్నిటికీ వారు వివరణ మా కాంగ్రెస్ లీగల్ సెల్ రాష్ట్ర కమిటీ తరఫున వారు మీ అందరికీ కూడా వారు సమాధానాలు తెలియజేస్తారు. Thank you.
తర్వాత వేదికను అలంకరించినటువంటి పెద్దలు గౌరీ నాగేశ్వరరావు గారికి, బసవపున్నయ్య గారికి, తర్వాత ఇతర పెద్దలందరికీ నమస్కరించుకుంటూ, మరి పొన్నం అశోక్ గౌడ్ గారు మొదటిసారిగా మన ఖమ్మం వచ్చినందుకు మనం వారిని చాలా గ్రేట్గా రిసీవ్ చేసుకుందాం అనుకుంటే కొంత మనకి గ్యాప్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం వారు ఎట్టి పరిస్థితుల్లో మనం ఖమ్మాన్ని మనం వారిని రప్పించి ఇక్కడ ఒక పెద్ద బహిరంగ సభ ఒక సభ ఏర్పాటు చేసి మరి వారిని మనం సత్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి సరే, ఈ సమావేశానికి మన కాంగ్రెస్ తీసుకున్నటువంటి సర్కార్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు ఈ గ్రాస్ రూట్ లెవెల్లో ఇంకా పోవట్లేదు. మరి మనకి గ్రామ గ్రామంలో కొద్దిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి పథకాలు ప్రభుత్వంకి ప్రభుత్వం చేసే పనులని గ్రౌండ్ లెవెల్లో మనం తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మన గ్రామ గ్రామాల్లో మన కార్యకర్తలందరికీ ఈ పథకాల గురించి వివరించుకుంటూ మరి కాంగ్రెస్ యొక్క ఉనికిని కాపాడుకుంటూ నెక్స్ట్ మరి ఇదే ప్రభుత్వాన్ని కంటిన్యూగా రావడానికి కోసం మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నమస్కారం.
కార్యక్రమాలని, అదేవిధంగా మన న్యాయవాదులకు కావాల్సినటువంటి మన సంక్షేమాలను, రక్షణ చట్టాలను మనం సాధించుకోవడానికి పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం.
అండ్ పబ్లిక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ, జీపీలు కానీ, స్టాండింగ్ కౌన్సిల్ కానీ లేకపోవడం వల్ల మీకు తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు ఎంతో మంది పాపం బాధితులు ఎవరైతే కష్టాలు నష్టాలతో వచ్చి కోర్టుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఆ న్యాయ వ్యవస్థలో రిలీఫ్ కాకుండా మనం కాకూడదు కాబట్టి వారికి వీలైనంత తొందరగా ఫిలప్ చేయాలని కూడా నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మా ముఖ్యమంత్రి గారిని, మా మంత్రులను కలిసి కోరుతాను. అందులో భాగంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మాకు ఏంటంటే మేము ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అడ్వకేట్స్ సంబంధించి ఒక 5 మేనిఫెస్టోలో ఇంపార్టెంట్ అనేసి పెట్టాము.
వాటిలో ఒకటి ఏంటంటే advocate protection act. Advocate protection act already తయారైంది. రేపు 5th నాడు బహుశా క్యాబినెట్లో అప్రూవల్ అయ్యి చట్టంగా మారబోతుంది. ఇది అందరికీ కూడా ఎప్పటి నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి అడ్వకేట్స్ ఒక ప్రాబ్లం ఉండే, బాధ ఉండే. అదే అందరికీ డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది, వాళ్ళకు వచ్చింది, వీళ్ళకి వచ్చింది, మరి అడ్వకేట్స్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, మాకెందుకు లేదు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి. అట్లనే జర్నలిస్టులకు కూడా ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. ఇట్లనే అడ్వకేట్స్ కూడా ఈ మన క్యాబినెట్లో తీర్మానమై త్వరలో చట్టంగా రాబోతుంది. ఈ విషయాన్ని న్యాయవాదులు గమనించాలి. రెండవది ఏమైంది, 2018 తర్వాత కొత్త న్యాయవాదులు చాలా మంది ఎన్రోల్ చేసుకున్నారు. వాళ్ళెవరికి కూడా ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఇన్సూరెన్స్ లేకపోతే ఏంటంటే ఏ హాస్పిటల్ బిల్స్ కూడా మనం భరించే పరిస్థితులు లేవు. కాబట్టి మా యువ న్యాయవాదులకు కూడా ఇమ్మీడియట్గా న్యాయం చేయాలంటే ఏంటంటే ఇన్సూరెన్స్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకు కూడా కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనేది ఒక కోరిక ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా మేము అంటే ఆల్రెడీ కార్డ్స్ నెక్స్ట్ అసెంబ్లీలో పెడతామన్నారు. పెట్టి ఏంటంటే బడ్జెట్ పెంచాలి. గత ప్రభుత్వం 100 కోట్లు ఇస్తే 100 కోట్లు సరిపోతలేదు. దాన్ని కాకుండా అడిషనల్ కూడా ఫండ్స్ ఇస్తే కూడా ఈచ్ ఒక అడ్వకేట్ 2 లక్షల రూపాయలు అంటే ఇలా మెడికల్ ఫీజు ఖర్చు మోపడుతుంది కాబట్టి 2 లక్షలు సరిపోవు. 5 లక్షలు పెంచాలన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్లో దాని బడ్జెట్ కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఈ బడ్జెట్లో కేటాయింపు మళ్ళీ ఇక్కడ నుండి కూడా మేము మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది. మూడవ ఇష్యూ ఏంటంటే చాలా మంది న్యాయవాదులకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్కాలర్షిప్లు కొత్తగా వచ్చిన బలహీన వర్గాలకు చెందిన అడ్వకేట్లు చాలా మంది ఎన్రోల్మెంట్ అవుతుంది. ఎందుకంటే రేపటి రోజున ఇంతకుముందు ఎట్లయితే ఇంజనీరింగ్ డిమాండ్ ఉండదో ఈరోజు న్యాయ వృత్తికి డిమాండ్ ఉంది. అంటే అన్ఎంప్లాయ్మెంట్కు, నిరుద్యోగులకు అడ్వకేట్స్ అనేటువంటి కూడా చాలా ముఖ్యమైన పాత్ర కాబట్టి నువ్వు ఎంతో మందిని రిక్రూట్మెంట్ చేయలేవు గవర్నమెంట్ జాబ్లలో. ఇప్పుడు సెల్ఫ్ ఇది ఇండివిజువల్ ప్రొఫెషన్ కాబట్టి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకు కూడా స్టార్టింగ్లో మనం కొంచెం ఆసరా ఇస్తే వాళ్ళంతా కూడా సెటిల్ అయ్యి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా ఆలోచించడానికి ఎందుకంటే మన మేనిఫెస్టోలో ఉంది, దాన్ని చేస్తున్నాం. ఇంకా ఏదన్నా మీకు ఏమన్నా ఒక ఎలక్షన్స్ ఉంది, అంటే మా ఎంపీ ఎలక్షన్ కంటే ముందు నన్ను రాష్ట్ర చైర్మన్గా అపాయింట్ చేశారు. దాని తర్వాత చాలా జిల్లాల్లో కమిటీలు వేసాము, రాష్ట్ర కమిటీ కూడా వేసుకున్నాం. కాకపోతే పాత కమిటీలు అన్ని రద్దు చేయడం జరిగింది గతంలోనే జూన్లో రద్దు చేసి. అయితే ఖమ్మంకు ఎప్పుడు వద్దామంటే మేము ప్రతిసారి అందరినీ కలవడం లేదు, కలవడం వల్ల ఇంత డిలే అయింది. అంటే ఓన్లీ ప్రిపరేటరీ మీటింగ్గా వచ్చాము ఇక్కడికి ఆన్ the వేలో. నెక్స్ట్ ఒక 10-15 డేస్లో ఒక మంచి మీటింగ్ జరుగుతుంది, లీగల్ సెల్ మీటింగ్. దాంట్లో ఒక కొత్త కమిటీ కూడా అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళకి సంబంధించిన కార్యకర్త, మన న్యాయవాద మిత్రులు ఉంటారు కదా, వాళ్ళందరినీ సమీకరించి మంచి కమిటీ కూడా ఇస్తాం. మీకు కూడా మన వాళ్ళకి ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా మా లీగల్ సెల్ తరఫున, అంటే ప్రజలు ఎవరికి అవసరం ఉన్నా వాళ్ళ ప్రజల సమస్యలు పరిష్కరించడానికి న్యాయవాదులు ఎప్పుడు ముందుంటారు. అందులో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఇంకా ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకేదైనా మీ యొక్క అడగదలుచుకుంటే నేను అడగాల్సిందే కోరుకుంటున్నాను. న్యాయవాదుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. న్యాయవాదుల సమస్యల మీద ఎమ్మెల్సీ లేకుండా కూడా పోరాటం చేస్తూ మాకు ఎందుకంటే టీచర్స్ ఉన్నట్టు న్యాయవాదులు చాలా మంది న్యాయవాదులు ఉంటారు, ఎమ్మెల్యేలు కానీ ఈవెన్ ఎమ్మెల్సీలు కానీ చాలా మంది న్యాయవాదుల నుంచి వచ్చారు. వాళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి వాళ్ళ ద్వారానే మా సమస్యలు పరిష్కరిస్తున్నాం.
చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా తెలంగాణ రాష్ట్ర legal cell chairman Ponnam Ashok Goud గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మీ ద్వారా మా యొక్క ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మొట్టమొదటిసారిగా లీగల్ సెల్ చైర్మన్గా మొట్టమొదటిసారిగా విచ్చేసిన అశోక్ గౌడ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎదుర్కొంటున్న అపరిష్కృత సమస్యల్ని సాధించేందుకు తన వంతు ఎన్నికైన నాటి నుంచి వ్యక్తిగతంగా హైకోర్టులో ప్రాక్టీస్ ఉన్నప్పటికీ ఎవరు ఏ సమస్య చెప్పినా స్పందిస్తూ ప్రతి సమస్య మీద పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనకి 41 CrPC అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని సాధనలో మున్ముందు పరిష్కారానికి కృషి చేస్తారని, కృషి చేయాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మన లీగల్ సెల్ మొదటి నుంచి అనుసంధానకర్తగా ఉంటూ అనేక విధాలుగా మన వృత్తి పరంగా మన పార్టీకి ఏ విధంగా మనం సహాయం చేయగలం అనే దాని మీద ఆలోచన చేస్తూ అనేక విధాలుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానించి, తెలంగాణ ప్రభుత్వ ఏర్పాటు కానించి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో మన పాత్ర ఉందని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా మున్ముందు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే అనేక కార్యక్రమాలని మన సమన్వయంతో ముందుకు పోతున్నారు. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో నిర్ణయించారు. త్వరలో దాని
అధ్యక్షుల వారు విశిష్ట అతిథి వచ్చారు కాబట్టి ఒక గంట సమయంలోనే మన ప్రెస్ మీట్ కండక్ట్ చేయాల్సిందిగా, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విషయంలో పార్లమెంట్లో చట్టం చేయాలని గత కొంతకాలంగా న్యాయవాద అన్ని సంఘాల, అన్ని పార్టీల న్యాయవాద సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. మా చైర్మన్ గారికి మా ఖమ్మం జిల్లా నుంచి సూచించేది ఏమనగా, ప్రతిపక్ష నాయకుడు, మన జాతీయ కాంగ్రెస్ ముఖ్య నాయకులు, ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి దృష్టికి ఈ విషయాన్ని మేము లీగల్ సెల్ స్టేట్ కమిటీ తరఫున వారి దృష్టిలో పెడితే, వారు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి పార్లమెంట్లో దానికి ఒక ఒక శాంటిటీ ఉంటుంది. కనుక వారి మన రాహుల్ గాంధీ గారి దృష్టికి కూడా ఈ న్యాయవాదుల పరిరక్షణ చట్టం 41 CrPC అమలుపై కూడా చర్చించి వారికి వినతిపత్రం ఇవ్వాల్సిందిగా కూడా వారిని సూచిస్తూ వారు కొనసాగిస్తారు.
ఫ్రెండ్స్, ఈరోజు సభకు ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్కు సభపడుతున్నటువంటి మిత్రులు రాజశేఖర్ గారు, అలాగే మా సింగం గారు, ఈ సభ వచ్చినటువంటి సీనియర్ న్యాయవాది నాగేశ్వరరావు గారు, నరసింహులు గారు, బసవపున్నయ్య గారు, అనురాధ గారు, ఇతర మా తోటి కండె వెంకటేశ్వరరావు గారు, అలాగే నాతో పాటు హైదరాబాద్ నుండి వచ్చినటువంటి మా దేవ గారు, మోమిన్ గారు, హిదాయతుల్లా గారు, నగేష్ గారు, సురేందర్ గారు, నరేందర్, కార్తిక్ గారు, ఇంకా మిత్రులు కూడా నాతో హైదరాబాద్ నుండి వచ్చారు. భిక్షపతి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు. విషయం ఏంటంటే, మేము యాక్చువల్గా కొత్తగూడెంలో మీటింగ్ ఉంది నిన్న. మేము నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వచ్చాం. ప్రైవేట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలిచారు ఇక్కడికి, అతిథిగా దానికోసం వచ్చాను. ఆ సందర్భంగా అందరు న్యాయవాదులతో మిత్రులతో ఇంటరాక్షన్ పెట్టుకుందామనుకుని నిన్న భద్రాచలం కొత్తగూడెంలో వెళ్ళాం. అక్కడ చాలా మంది న్యాయవాదులు కలిశారు. ఈరోజు సండే హాలిడే కాకపోతే సండే అయినప్పటికీ కూడా మీ అందరు కూడా కలిస్తే అందరు కలిసినట్టు ఉంటుందని ఎవరైతే అందుబాటులో ఉన్న న్యాయవాదులు కూడా ఇక్కడికి రమ్మని కోరి వాళ్ళ సమక్షంలో ఏంటంటే కొన్ని డిస్కషన్స్ ఏముంది, ఖమ్మంలో ఇష్యూస్ ఏమున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమైతుంది న్యాయవాదులకు అయితే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మనం లీగల్ సెల్ తరఫున వారికి సహకారం అందించాల్సి ఉంది. అంటే ఇక్కడ చాలా మంది మిత్రులు చెప్పింది ఏంటంటే, చాలా రోజుల నుండి కూడా అంటే 1 ఇయర్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ వేకెన్సీలు అలాగే ఉన్నాయి, వాటి ఫిలప్ కాలేదు. ఇంకా కొన్ని స్టాండింగ్ కౌన్సిల్ కూడా వేకెన్సీలు ఉన్నాయి, వాటిని కూడా ఫిలప్ కాలేదు అని ఒక వాళ్ళ సమస్య నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని మీతో పంచుకుందామని ఈరోజు మీతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయమని కోరంగానే వాళ్ళు పాపం ముందుకొచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మీకు ఈ ఏదైతే ఇప్పటివరకు లా ఆఫీసర్స్ అపాయింట్మెంట్ కాలేదో ఆ విషయంలో నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ వెంటనే.